Welcome to T10. నిన్న భారతదేశంలో అత్యంత విషాదకరమైన రోజు. ahemadabad నుంచి లండన్ కి వెళ్లే విమానం కుప్పకూలిపోయింది. అందులో 242 మందికి గాను ఒకరు మినహా అందరూ చనిపోవడం జరిగింది. అది ఎందుకు కూలిపోయింది, ఏం జరిగింది, దానిలో ప్రభుత్వ పాత్ర ఏంటి, ఆ సంస్థ టాటా గ్రూప్ సంస్థ యొక్క పాత్ర ఏంటి, ఏం జరిగింది అనే విషయాల మీద మాట్లాడుకోవడానికి మన స్టూడియోలో ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
నిన్న కూలిపోయిన విమానాన్ని నడుపుతున్న ఎయిర్ ఇండియా సంస్థ ప్రభుత్వానికి కదా. ప్రభుత్వ పనితీరు అంటే ఇట్లనే ఉంటదా? ప్రజల ప్రాణాలకు వేటికి రక్షణ భద్రత అనేది ఉండదా? దీని మీద మీ కామెంట్ ఏంటి?
మొట్టమొదటిది మనం గమనించవలసింది ఏంటి అని అంటే, ఎయిర్ ఇండియా ఇప్పుడు ప్రైవేట్ సంస్థ. అది టాటా గారికి 2022లోనే అమ్మడం జరిగింది.
ప్రభుత్వానికి కాదా?
ప్రభుత్వం పేరుంది, కానీ ఇప్పుడు ఆ పేరు కూడా మార్చారు.
ఓకే, అవునా?
ఎయిర్ ఇండియాని ఇప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ అని మార్చారు.
ఓ
అందువలన కానీ అలవాటు ఉంది కాబట్టి విమానం మీద కూడా ఎయిర్ ఇండియా అన్నది ఉంది కాబట్టి ఎయిర్ ఇండియా సంస్థ అది ప్రభుత్వానికి, అందువలన ప్రభుత్వ రంగం కింద ఉంది. ప్రభుత్వ రంగం మీద అది అనుకునే అపోహ ఉంది. కానీ 2022 జనవరిలోనే కేంద్ర ప్రభుత్వం మేము ప్రైవేటీకరణ విధానాల్లో భాగంగా ఎయిర్ ఇండియాని మరింత మెరుగైన సౌకర్యాలు ప్రయాణికులకు కల్పించడానికి, భద్రత కల్పించడానికి మేము అతి చౌకగా టాటా గారికి ఇస్తున్నామని చెప్పి చెప్పారు. అది అందువలన అది ప్రభుత్వ రంగ సంస్థ కాదు. 2022 జనవరి నుంచి అది ప్యూర్లీ టాటా గారి ప్రైవేటు ఎయిర్లైన్స్ సంస్థ.
ప్రైవేటు రంగానికి అప్పజెప్పిందని మీరు చెప్తా ఉన్నారు. ప్రైవేటు రంగంలో కూడా టాటా అంటే భారతదేశంలో ఒక నమ్మకం, విశ్వాసం. అదే విధంగా వాళ్ళు చెప్తున్న ప్రకారం కూడా గ్లోబల్ స్టాండర్డ్ టెక్నాలజీని వాడుతా ఉన్నాం కాబట్టి భద్రత లోపాలకు పరంగా ప్రజలకు మంచి భద్రత కల్పిస్తామని చెప్తున్నారు. అయితే అంత నమ్మకమైన సంస్థ ప్రజల ప్రాణాలకు నిర్లక్ష్యంగా వహించిందని అనుకోవడం లేదు. ఏదో ఒక కారణం అయి ఉంటుంది. ఆ కారణం ఏంటంటారు?
కారణం ఏంటన్నది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గాని, పౌర విమానయాన శాఖ మంత్రి గాని, లేదు హోమ్ మినిస్టర్ ఆ రాష్ట్రానికి చెందిన అమిత్ షా గారు గాని, లేదు ప్రధానమంత్రి మోడీ గారు గాని ఆల్రెడీ అక్కడికి పర్యటించారు. అది ఒక మంచి పరిణామం. ఎందుకు అని అంటే ఇప్పుడు ఒక ఈ దుర్ఘటన జరగడం చాలా బాధాకరమైంది. 241 మంది ప్రాణాలు హరించుకుపోవడం అన్నది అది చాలా బాధపడవలసిన విషయం.
అవును అవును అవును
ఎవరైనా ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరైనా. నెక్స్ట్ చనిపోయింది సామాన్య ప్రజలు కాదు, చనిపోయింది పిల్లలున్నారు, వృద్ధులున్నారు, మేధావులున్నారు, అనేక రంగ నిపుణులున్నారు, అలాగే సంస్థ సిబ్బంది ఉన్నారు.
అవును వ్యాపారవేత్తలు, అవును,
ఇద్దరు పైలట్లు, ఒక 10 క్రూ సిబ్బంది ఉన్నారు, ఎయిర్ హోస్టెస్లు.
మంది సిబ్బంది, అవును.
ఇంతమంది ప్రాణాలని హరించిన దుర్ఘటన కాబట్టి ఖచ్చితంగా దీని మీద మనం విషాదకరమైన ఘటన జరిగింది.
దీంట్లో ప్రభుత్వ పాత్ర మొదటి పార్ట్ వరకు బాగుంది. అంటే ఇప్పుడు ప్రధానమంత్రితో సహా, హోం మంత్రితో సహా, పౌర విమానయాన శాఖ మంత్రితో సహా దుర్ఘటన జరిగిన స్థలానికి వెళ్లి వాళ్ళని బాధితులు పరామర్శించడం కానీ, ఏం చర్యలు జరుగుతున్నాయని కానీ, అట్లాగే ప్రభుత్వ పరంగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటాం, దర్యాప్తు జరుపుతాం అన్నారు.
పరామర్శించారు.
కేంద్ర విమానయాన మంత్రి కూడా చెప్పారు, aircraft accident investigation bureau already దర్యాప్తు ప్రారంభించింది. అలాగే ఇప్పుడు అనేక విషయాలు బయటకు వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ బ్లాక్ బాక్స్ దొరికింది, ఇవన్నీ వస్తున్నాయి.
అవును.
కానీ వీటన్నిటికీ కారణం ఏంటి అన్నది బయటపడితే అప్పుడు మీరు అన్నట్టు టాటా గారి సంస్థ ఎంత బాధ్యత వహించాలి, టాటా గారి సంస్థ ఎంత నిస్వార్థంగా నిజాయితీగా ప్రజల కోసం ఉన్న పేరు ఒక భాగం, సందేహం లేదు. వాళ్ళు అట్లా సేవలు చేస్తున్నారని అనుకోవచ్చు. కానీ 22 జనవరిలో కేంద్ర ప్రభుత్వం టాటా వారికి ఎయిర్ ఇండియాని మొత్తంగా ప్రైవేట్ పరం చేస్తూ ఇచ్చేసింది.
ఎయిర్ ఇండియా
సరే, కారు చౌకగా ఇచ్చిందా, ఏమిచ్చిందా, ఉన్న అప్పుని రద్దు చేసిందా, అది కేంద్ర ప్రభుత్వం తీసుకొని టాటా గారికి ఇచ్చింది, ఆ వివరాల్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ 2022 జనవరి తర్వాత టాటా నిర్వహిస్తున్న ఎయిర్ ఇండియా విమానాల మీద DGCA, directorate general of civil aviation వాళ్ళు అనేక సార్లు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, వాళ్ళతో పెనాల్టీ వసూలు చేశారు.
ఎందుకు ఇచ్చారు?
ఇవన్నీ ఎందుకు అని అంటే సేఫ్టీ మెజర్స్ సరిగ్గా లేవని, కస్టమర్స్ తో ట్రీట్మెంట్ సరిగ్గా బాగోలేదని, అలాగే ఏవైతే విమానయాన సంస్థ నడుపుతున్నప్పుడు పాటించవలసిన నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు పాటించలేదని రీసెంట్ గా 2025 జనవరిలో కూడా DGCA notice ఇచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళతో పెనాల్టీ లక్షల్లోనే పెనాల్టీ, లక్షల రూపాయల్లోనే, అది పెద్ద. కానీ DGCA సంస్థ ఇన్ని చేసింది ఈ మూడేళ్ళు. అందువలన ఇది బయటికి రావాలి.
అయినా వాళ్ళ తీరు మారలేదా అంటారు.
తీరు మారలేదా మారిందా అని నేను చెప్పటం లేదు, అది కూడా కారణం. నెక్స్ట్, విమాన దుర్ఘటన జరిగింది అని అంటే కారణం ఏంటి? ఇప్పుడు అనేక విషయాలు వస్తున్నాయి.
అవును.
కారణం ఒకటి పక్షి తగిలి ఉండొచ్చు, లేదు రెండు ఇంజిన్లు ఒకేసారి పవర్ సప్లై ఆగిపోయినా జరిగి ఉండొచ్చు. మూడోది మీకు ఆయిల్లోనే, విమానం వాడుతున్న ఆయిల్లోనే అది కల్తీ జరిగితే జరిగి ఉండొచ్చు. ఓవర్లోడ్ అయిన అంటే విమానంలో పెట్టవలసినంత బరువు పెట్టి దానికన్నా ఎక్కువ పెడితే కూడా కూలిపోయే పరిస్థితి ఉందన్నది ఇది.
నిన్నటి దానిలో
కాక క్రూ అసమర్థత అయి ఉండొచ్చు. క్రూ అంటే ముఖ్యంగా పైలట్లు, పైలట్ ఎందుకంటే 1978లో అట్లా జరిగింది ఎయిర్ ఇండియాలోనే, బోయింగ్ లోనే.
ఓకే. ఓకే.
ఏం జరిగింది అని అంటే పైలట్ ఆ టైంలో సేమ్ ముంబై నుండి వెళ్తున్న విమానమే, దుబాయ్ వెళ్తున్న విమానం చనిపోయారు. ఎందుకు? ఆ టైంలో పైలట్ ఆలోచించలేని పరిస్థితి, కన్ఫ్యూజన్ లో పడి సరిగ్గా చేయకపోవడం వల్ల జరిగింది. అప్పుడు ఇదే డీజీసీఏ ఎయిర్ ఇండియా మీద ఇది ఇలా జరిగింది, దీని మీద దర్యాప్తు చేయడమే కాదు, దర్యాప్తు తర్వాత అనేక చర్యలు తీసుకున్నారు. అది అప్పుడు ప్రభుత్వ రంగంలో ఉంది.
ప్రభుత్వ రంగంలో
తీసుకున్న తర్వాత మీకు ఎప్పుడు 78, మరి ఇప్పుడు 25లో ఉన్నాం, 47 సంవత్సరాలు.
25. అవును.
మరి 2022 వరకు కాదు, 2025 ఇప్పటి వరకు ఎయిర్ ఇండియా, ఇండియన్ ఎయిర్స్ కాదు, ఇది ఎప్పుడు ఇంత దుర్ఘటన జరగలేదు. అందువలన ప్రైవేటీకరణ కారణమా అని అంటే ఇప్పుడు దర్యాప్తు తేలితే అప్పుడు
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ 4 ఘటనలు నిన్న జరగలేదు. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పక్షి దాకలేదు, కలుషితం కాలేదు, లేకుంటే ఓవర్లోడింగ్ కాలేదు, ఇంకేం కాలేదు. అయినా గతంలో ఎప్పుడైనా సరే వాతావరణ ప్రాబ్లం, మన రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు వాతావరణ ప్రాబ్లం ఒక హెలికాప్టర్, ఆ తర్వాత ఇంకో హెలికాప్టర్ త్రివిధ దళాల అధిపతి చనిపోయినప్పుడు. కానీ నిన్న మధ్యాహ్నం అత్యంత మంచిగా ఉన్న వాతావరణంలోనే ఇది జరిగింది. ఇది దీనికి ఈ కారణాలు కాకుండా మీ కారణాలు ఏమై ఉంటాయి?
దర్యాప్తు సంస్థ అవి చేస్తుంది. అటు కేంద్ర దర్యాప్తు సంస్థ గాని, లేదు ఇప్పుడు టాటా బోర్డు కూడా సమావేశం అయింది, వాళ్ళు సమీక్ష చేస్తున్నారు కారణాలు ఏంటి అన్నది. అలాగే ఇందా చెప్పినట్టు air craft accident investigation bureau కూడా దర్యాప్తు ప్రారంభించింది. అందరూ అక్కడ ఉన్నారు. ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అమెరికా, ఇంగ్లాండ్, వీళ్ళందరూ మేము మా నిపుణుల్ని పంపిస్తామని చెప్పారు. ప్రపంచ దేశాలు కూడా సంతాపం తెలియజేసాయి, కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని ట్రంప్ తో సహా మాట్లాడారు.
ప్రకటించారు. అవును అవును.
ఇదంతా ఒక భాగం. కానీ దర్యాప్తు చేసిన తర్వాత అప్పుడు ప్రభుత్వం అది బయట పెట్టాలి. మీరన్నట్టు పక్షి తగిలిందా తగలలేదా, వాతావరణం బాగానే ఉంది, ఎందుకంటే జరిగిందే మధ్యాహ్నం, వాతావరణం ఏమీ లేదు.
మధ్యాహ్నం
కానీ ఇతర కారణాలు ఏంటి?
ఒకవేళ వాతావరణం ఉంటే వీళ్ళు ఎట్లా పంపుతారు? పంపరు కదా, ఆపే ఉండాలి.
వాతావరణం బాగోలేకపోయినా వెళ్లే పరిస్థితి ఉంటే సిగ్నల్ గాని ఇస్తే వెళ్ళొచ్చు.
అదే.
కానీ మిగతా కారణాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం ఊహల్లోకి వెళ్ళక్కర్లేదు. కానీ దర్యాప్తు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, దాన్ని తొందరగా చేయాలి. అది కూడా అంతర్జాతీయ నిబంధనల ప్రకారం మొదటి దర్యాప్తు 30 రోజుల్లో పూర్తి చేయాలి. ఇబ్బంది ఉండి ఇదైతే 1-2 సంవత్సరాలు పట్టొచ్చు. కానీ ఇప్పుడు ఆల్రెడీ దొరికాయి అంటున్నారు, అనేక విషయాలు తెలుస్తాయనని. అట్లాగే పైలట్ టేకాఫ్ అవ్వగానే ఆయన మేడే కాలని ఇచ్చారట.
అవును.
మేడే కాలని అంటే అర్థం విమానం ప్రమాద పరిస్థితుల్లో ఉంది, ఎమర్జెన్సీ.
దానికి రెస్పాండ్ లేదు అనేది ఈ వార్తలు.
రెండోది, ఇది విమానం ప్రమాద పరిస్థితిలో ఉండడమే కాదు, దీనివల్ల ఎయిర్ ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలుగుతుంది, అందువల్ల అని మెసేజ్ ఇచ్చారని చెప్పి ఇది బయటకు వచ్చింది.
అవును అవును. బయటకు.
ఇది కూడా తేలాలి.
అవును.
ఇది తేలిన తర్వాత వాళ్ళు కమ్యూనికేషన్ లింక్ తెగిపోయిందని, విమానాశ్రయానికి విమానానికి కమ్యూనికేషన్ లింక్ అంటే అప్పటికే కూలిపోయింది. ఎందుకనంటే మీకు అది నిమిషాలు కూడా పట్టలేదు, టేక్ ఆఫ్ అయినా సెకండ్లోనే కూలిపోయిందని చెప్పి.
అంత దగ్గరి దూరంలోనే అంత తక్కువ టైంలోనే కమ్యూనికేషన్ తెగిపోయి అంత వీక్ గా ఉందా మన టెక్నాలజీ?
టెక్నాలజీ కాదు, అక్కడ కూలిపోయి పేలిపోయి బిల్డింగ్ మీద 5 కిలోమీటర్ల దూరం ahemadabad ఎయిర్పోర్ట్ కి అది ఢీ కొట్టిన మెడికల్ కాలేజ్ హాస్టల్ కి జస్ట్ 5 కిలోమీటర్లు అని చెప్పి ఇంత దగ్గరలో జరిగింది.
అవును, మెడికల్ హాస్టల్ మీద హాస్టల్ మీద
నెక్స్ట్ సెకండ్ లోనే కూలిపోయింది.
కోల్పోయింది.
అందువల్ల ఏంటి కారణం అన్నది దర్యాప్తులో రావాలి.
ఒకటి, విమానాల్లో ముఖ్యంగా ప్రయాణించే వాళ్ళు బిజినెస్ మ్యాన్లు, ఎగువ మధ్యతరగతి, రాజకీయ నాయకులు, ప్రముఖమైన వ్యక్తులు ఎక్కువ ఉంటారు. అప్పుడప్పుడు ఎమర్జెన్సీలో మిగతా వాళ్ళు కూడా ప్రయాణించవచ్చు. అట్లాంటి ముఖ్యమైన వ్యక్తి ఎవరివైనా అట్లాంటి ముఖ్యమైన వ్యక్తులు ప్రయాణించే ఇట్లాంటి సంస్థలు, ఇట్లాంటి విమానయాల దానిలో ప్రభుత్వ పరంగా కానీ ఆ సంస్థ నడిపే సంస్థ పరంగా కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకు మీరు అభిప్రాయపడుతున్నారు?
జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ ప్రైవేట్ వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకుంటారా లేదా అన్నది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రైవేట్ వాళ్ళు అజాగ్రత్తలు తీసుకోవచ్చా అని అంటే అజాగ్రత్తలు తీసుకుంటారు, ఎందుకంటే లాభం వాళ్ళకి పరమావధి.
ఓకే. ఓకే.
ప్రైవేట్ వాళ్ళకి లాభం పరమావధి. పబ్లిక్ సెక్టర్ కి, ప్రభుత్వానికి ప్రజల సంక్షేమం, ప్రజల ప్రాణం కీలకం. అందువల్ల నేను ఆ జోలికి వెళ్ళటం లేదు. నేను అంటుంది ఏంటి అని అంటే, నిజంగా టాటా గారి సంస్థ నుండి ఎటువంటి లోపం లేకపోతే మీకు అనేక విషయాలు బయటకు వచ్చాయి, అనేక విషయాలు బయటకు వచ్చాయి. నేను మొదట్లో చెప్పాను. అది కూడా దర్యాప్తు తర్వాత, లేదు ఇప్పుడు ఈ ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేక రూపాల్లో ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి నిబంధనల్ని కఠినతరంగా అమలు చేసేటట్టు ఇప్పటి నుంచి ఈ దర్యాప్తులో ఏం తేలుతుంది ఏది అన్నది వస్తుంది. ఇప్పుడు చనిపోయారు, చనిపోయిన వాళ్ళలో మీకు హిందువులు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, యూకే వాళ్ళు ఉన్నారు, ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు, పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారు, ఇండియన్స్ 169 మంది ఉన్నారు.
అవును, అందరు ఉన్నారు, కొన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, బ్రిటన్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, మేజర్ గా ఇండియన్స్ ఉన్నారు. అవును,
ఒక్కరే ఒక్కరు ప్రయాణికుడు ఎట్లా బయటపడ్డానన్నది ఆయనకి తెలియటం లేదు, తర్వాత తెలుస్తుంది అది.
బతికారు. అవును,
ఆయన ఇప్పుడు ట్రీట్మెంట్ లో ఉన్నారు. కానీ ఆయన బ్రదర్ మళ్ళీ చనిపోయాడు, అందరూ చనిపోయారు.
అవును.
ఈ చనిపోయే వాళ్ళకి సంతాపం ప్రకటించడం ఒక భాగం, కానీ అమిత్ షా గారి మాటలు మాత్రం ఇక్కడ తీసుకోవాలి. అమిత్ షా గారు ఏం మాట్లాడారు? ప్రమాదం జరిగింది, ఇది ప్రమాదం జరిగింది, ప్రమాదాన్ని ఎవరు ఆపలేరు.
ప్రమాదాన్ని ఎవరు ఆపలేరు. అవును, అవును, ఎవరు ఆపలేరు అని చెప్పారు.
మరి దేనికి మంత్రి అయినా ఈ సంఘటన జరిగినప్పుడు అట్లా మాట్లాడతారా? అది చాలా తప్పది.
నిజంగానే ప్రమాదాన్ని ఎవరు ఆపలేరా? ఆయన ఆపలేము అంటాడు.
ప్రమాదాన్ని ఎవరూ ఆపలేరు అన్నది ఆయన చెప్పాలా? చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. కానీ ఆ ప్రమాదం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇక ముందు అని చెప్పాలి. కానీ ప్రమాదం అది జరిగింది, ప్రమాదాన్ని ఎవరు ఆపుతారు అని అంటే ఎంత నిర్లక్ష్యం ప్రముఖులు.
అవును.
ఆయన ఇంకా మాట్లాడితే అందులో బీజేపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి రూపానీ గారు చనిపోయారు.
మంత్రి కూడా చనిపోయాడు. అవును
అనేక మంది కుటుంబం కుటుంబం చనిపోయింది.
అవును.
పాపం ఆయన ఇంగ్లాండ్ లో ఉన్నారట, ఆయన భార్య పిల్లలు ఇండియాలో ఉన్నారట.
డాక్టర్
చాన్నాళ్ళ తర్వాత ఆయన వీసా అన్ని సంపాదించుకొని ఫ్యామిలీని తీసుకెళ్తుంటే వాళ్ళు సెల్ఫీ కూడా పెట్టారు వాళ్ళ కుటుంబానికి.
అందరినీ అక్కడ షిఫ్ట్. అవును.
మేమందరం హాయిగా కలిసి ఉంటాం, ఇక నుంచి మేము మా విమానం 6 గంటల కల్లా మేము లండన్ చేరిపోతాం అని చెప్పి వాళ్ళు సెల్ఫీ పెట్టారు.
వెళ్ళిపోతుంది.
మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు?
పిల్లలతో సహా చనిపోయారు.
మొత్తం కుటుంబం చనిపోయింది.
అదే
వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినా ఏం ఉపయోగం?
ఎవరికి ఇస్తారు?
ఇవ్వచ్చు, నష్టపరిహారం ఇవ్వచ్చు, కోర్టు అనౌన్స్ చేసాం టాటా వాళ్ళు.
అవును.
లేదు, మేము ఇంకో విషయం కూడా చెప్పారు అమిత్ షా గారు, మేము ఎవరైతే ఈ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు వచ్చారో వాళ్ళకి గుజరాత్ ప్రభుత్వం బోర్డింగ్ లాడ్జింగ్ ఛార్జెస్ చెల్లిస్తుంది. టాటా ఎందుకు చెల్లించదు అంటే అక్కడ కూడా టాటా సంస్థకి మా అమిత్ షా గారు కన్సెషన్ ఇవ్వాలనా అంటే సంస్థ భరించదా? సంస్థ వల్ల జరిగిన నష్టం ఇది. సంస్థ వల్ల జరిగిన నష్టం అటు సిబ్బందికైనా ఇటు ప్రయాణి అయినా వాళ్ళకేమి ఇబ్బంది లేదు, అంతా ఇన్సూరెన్స్ ఉంది.
అవును
ఇన్సూరెన్స్ ఏమొస్తుంది, టాటా సంస్థకి ఏమి రూపాయి నష్టం జరగదు, మరి ఏంటి ఇబ్బంది?
అవును.
కానీ అమిత్ షా గారు మాట్లాడింది ఏంటి? ఇది కీలకం.
ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పాడు.
అది కూడా గుజరాత్ ప్రభుత్వం అంటే అర్థం ఏంటి?
అదే గుజరాత్ ప్రభుత్వం
ఎందుకు ఆ సంస్థని చెప్పలేదు అంటే ప్రైవేట్ వాళ్ళకి చెప్పరా, ఇల్లు ప్రైవేట్ సంస్థకి చెప్పరా? అదే ఎయిర్ ఇండియా అయితే ఎవరు భరించేవాళ్ళు?
దాని బాధ్యతను వీళ్ళ భుజాల మీద వేసుకుంది.
అందువలన ఇవి మీకు అటువంటి స్టేట్మెంట్లు ఇటువంటి సమయంలో ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న అమిత్ షా నుంచి రావడం చాలా దురదృష్టకరం.
మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రజల కోసమే, ప్రజల మేలు కోసం, సౌకర్యం కోసమే ప్రైవేటీకరణ చేస్తున్నామని అంటున్నారు. ఇప్పుడు జరిగిన ఘటననేమో ప్రైవేట్ రంగంలో ఉన్న టాటా గ్రూప్ చెందిన ఎయిర్ ఇండియాలో జరిగాయి, విమానం ద్వారా జరిగింది. అసలు ఇది ప్రైవేటీ కోసం, ప్రజల కోసమే చేస్తే ఘటననే ప్రైవేటీకరణలో ఉన్నప్పుడు జరిగింది. అసలు ప్రైవేటీకరణ జరిగి ఉండకుంటే, ఇది ప్రైవేట్ లో లేకుండా ఉంటే ఈ ఘటన జరిగి ఉండకపోవచ్చేమో అని ఒక అభిప్రాయం కూడా ఉంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
దీని మీద కామెంటు, ప్రభుత్వ రంగంలో ఉంటే ఈ ఘటన జరిగేదా
జరగకుండా ఉండేదా?
అది కాదు. కానీ ప్రభుత్వ రంగం తీసుకున్న చర్యలు, ప్రభుత్వ రంగం తీసుకున్న జాగ్రత్తలు, ప్రభుత్వ రంగం ఉద్యోగులకి ఇస్తున్న రాయితీలు కానీ, లేదు ప్రభుత్వ రంగం ఉద్యోగ కల్పనే ఒక బాధ్యతగా పెట్టి ఉద్యోగుల్ని నియమించడంలో కూడా ఉంటుంది. ప్రైవేటు రంగం వీటన్నిటికీ రివర్స్ లో ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ రంగానికి నాకు ఎంత రావాలి, నేను ఈ రోజు టాటా గారి దేనికి కొన్నారు?
లాభం కోసం,
ప్రజలకు సేవ చేయడానికి కాదు, వ్యాపారం.
బిజినెస్ కదా.
వ్యాపారం అంటే ఏంటి? లాభం. అందువల్ల ఆయన ఎయిర్లైన్స్ నైనా లాభం రూపంలో చూస్తారు తప్ప ఉద్యోగులకు కొన్ని సౌకర్యాలు ఇవ్వాలి, మంచి సౌకర్యాలు ఇవ్వాలి. అలాగైతే ఆయన సీనియర్ పైలట్లను ఎందుకు తీస్తారు? ఎయిర్ ఇండియా సిబ్బంది టాటా గారికి ఇచ్చిన తర్వాత అనేక ఆందోళనలు, పోరాటాలు చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళని తీసేస్తామని, వాళ్ళని వెళ్ళిపోమని, ఇన్సెంటివ్లు తగ్గిస్తామని, ఇలా అనేక రూపాల్లో. అంటే సంస్థ మీద పడే ఖర్చుని తగ్గించే ప్రయత్నం ఆయన చేశారు. అలాగే నేను ఇందాక చెప్పాను, 2022 జనవరి తర్వాత టాటా గారు తీసుకున్న తర్వాత అనేక సార్లు DGCA సంస్థ టాటా ఎయిర్లైన్స్ కి నోటీసులు ఇవ్వడం కాదు, జరిమానా కట్టించిందని చెప్తున్నారు.
అవును.
ఇవన్నీ ఉన్నాయి. అందువలన ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారు అన్నది ఇప్పుడు తేలిపోతుంది, తేలిపోయింది కూడా. ఘటన జరిగేదా లేదా అన్నది వేరే విషయం. ఘటన ప్రభుత్వ రంగంలో కూడా ఘటన జరగవచ్చు, కానీ కారణాలు ఏంటి? నేను 78, అందుకే 1978 ఉదాహరణ చెప్పాను.
అవును.
1978లో అప్పుడు జరిగింది కూడా బోయింగ్ విమానమే, 747 ప్రయాణికులందరూ చనిపోయారు. కానీ కారణం ఏంటి? పైలట్ భయాందోళనలకు గురయ్యి ఆలోచన చేయలేక దిగ్భ్రాంతికి గురయ్యో, అందువల్ల కారణం అది.
కన్ఫ్యూజ్.
అది కూడా ముంబై నుండి వెళ్తున్న విమానం వెంటనే 5 నిమిషాల్లోనే కూలిపోయింది, మొత్తం అందరూ చనిపోయారు.
ఓకే. ఓకే.
నేను దాని గురించి వెళ్ళటం లేదు, కానీ ప్రైవేటు రంగం ఇది. నెక్స్ట్ దీనికి కారణం చివరిగా నేను చెప్పదలుచుకుంది మోడీ గారు అనుసరిస్తున్న విధానం.
ఓకే.
మోడీ గారు వచ్చినప్పటి నుంచి ఏం చెప్తున్నారు అని అంటే, ప్రైవేటు వల్లనే అంత మంచిది, ప్రభుత్వ రంగం మంచిది కాదు, పర్మనెంట్ ఉద్యోగం మంచిది కాదు.
అవును.
అందుకే ఆయన అనేకం చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను అది మాట్లాడడం సబబు కాదా కాబట్టి చెప్తున్నాను, కానీ ఖచ్చితంగా చెప్తుంది మాత్రం ఇది ప్రైవేటు రంగం అనే విధానం ఏదైతే అన్నిటినీ ప్రైవేటు పరం చేస్తాం అనే మోడీ గారి విధానం ఇప్పుడైనా అది మార్చుకొని ఏది అవసరమో దేశానికి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచేటట్టు. ఇక్కడే తీసుకోవచ్చు ఎగ్జాంపుల్, టాటాకి ఎయిర్ ఇండియా ఇవ్వాల్సిన అవసరం ఏంటి? మొత్తం ఎయిర్లైన్స్ లో ఓన్లీ ఎయిర్ ఇండియాయే ప్రభుత్వ రంగ సంస్థ 2022 జనవరి వరకు, మిగతావన్నీ ప్రైవేట్ ఎయిర్లైన్స్.
ఓకే. అవును. ప్రైవేట్ ఇదొకటి
వాటితో పోటీ పడుతూ కూడా ఎయిర్ ఇండియా విదేశీయానం చేస్తుంది, స్వదేశంలో కూడా నడుపుతుంది. దాన్ని ఎందుకు ప్రైవేట్ పరం చేయాలి?
లాభాలు కూడా.
ఎందుకంటే మోడీ గారి విధానం ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు వాళ్ళకి, ప్రైవేటు వ్యక్తులకి, తను కోరుకున్న వ్యక్తులకి చాలా చౌకగా అందించే విధానం. అందువల్ల నేను కోరుకుంటుంది ఈ సందర్భంగా ప్రజలు కోరుకోవాల్సింది, మేధావులు కోరుకోవాల్సింది, మోడీ గారు ఇప్పుడైనా ఆ ప్రైవేటీకరణ విధానాలు అన్నది వదిలించుకొని ఎక్కడ అవసరమో అక్కడ ప్రభుత్వ రంగాన్ని నిలబెట్టాలి అన్నది మనం కోరుకోవాలి.
ఓకే రాజుగారు, విమాన దుర్ఘటన మీద అనేక విషయాలు మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి T10. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.